హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఇదైతే నిన్నటి వీడియో అండి, అంటే శనివారం వీడియో అన్నమాట. శనివారం నేను కావిళ్ళు అట్టుకొని వెళ్తారు కదా, సీమంతం ఫంక్షన్ అంటారు కదా, దానికైతే అటెండ్ అయ్యాను అనమాట.
వాళ్ళ జోలికి ఎందుకు, నీ జోలికి వెళ్తా.
సో ఇదే ఫస్ట్ టైం అండి నేను వెళ్ళడం. మా అత్తగారు ఉంటే మా అత్తగారు వెళ్ళేవారన్నమాట. బట్ లేరు కాబట్టి ఇంక నేను వెళ్ళాల్సి వస్తుంది. ఇంక నాకైతే టెన్షన్ టెన్షన్గా ఉండింది. బట్ అయినా తప్పట్లేదన్నమాట, వెళ్ళాలి.
ఏంటి?
పెద్ద ఫార్మాలిటీగా అయితే ఏం చేయలేదు, కానీ జస్ట్ నేను వెళ్ళి అయితే అక్కడ ఆ షూట్ అయితే చేశాను అనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకొంచెం అంటే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకొంచెం క్రియేటివిటీగా తీయడానికి అయితే నాకు ఉంటుందన్నమాట. జస్ట్ భయం భయంగా అయితే తీసానండి ఇక్కడ వీడియో షూట్. ఎందుకంటే పల్లెటూరులో చాలామంది కెమెరా పెట్టగానే ఫేస్కి చెయ్యి అడ్డు పెట్టుకోవడం అలా చేస్తూ ఉంటున్నారనమాట. బట్ నాకంతే కొంచెం ఏదోలా అనిపించింది అనమాట, అన్ఈజీగా. కాబట్టి అక్కడక్కడ కొన్ని మాత్రమే క్యాప్చర్ చేశాను. చూసారు కదా, మేమైతే వచ్చేసాము, రెండు ఆటోలకి అయితే వచ్చామన్నమాట. సో వచ్చి రాగానే అమ్మాయి అయితే బయట కూర్చొని ఉంది. బట్ నేను వచ్చాకైతే నేను సెకండ్ ఆటోలో వచ్చాను. సో ఫస్ట్ ఆటో వాళ్ళు వచ్చేసరికి ఇంకా అమ్మాయి బయట కూర్చుంది, కానీ తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా మేము వచ్చేసాక ఒక 5 minutes కల్లా ఇంకా భోజనం అయితే అరేంజ్ చేశారు. అప్పటికే అరౌండ్ 1:32 అయితే అవుతూ ఉందన్నమాట. మేమందరం కూర్చున్నాము. ఇంకా మా భోజనం అయితే అయిపోయింది. అంటే రెండు బ్యాచ్లు అయితే అయిపోయినాయి అన్నమాట. థర్డ్ బ్యాచ్ అయితే కూర్చొని తింటూ ఉన్నారు. ఇంకా మేమైతే కాలక్షేపంగా జస్ట్ అలా కూర్చున్నాం అన్నమాట. కూర్చొని ఇంకా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాము. మా పల్లెటూరులో అన్ని పెద్ద ఫార్మాలిటీస్గా అయితే ఏమి ఉండవండి. నా సీమంతం ఫంక్షన్ చేసినప్పుడైతే మా అమ్మ వాళ్ళు ఇంకా నెల్లూరు నుంచి వెస్ట్ గోదావరికి రావడం కదా, సో వాళ్ళు ఒక 4-5 రకాల స్వీట్స్, 4-5 రకాల పళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొచ్చారన్నమాట. అసలు ప్లేట్ అయితే నిండిపోయేదన్నమాట. బట్ అప్పుడు ఇంత ఫోన్స్ మనకి స్మార్ట్ ఫోన్స్ లేవు కదా, షూట్ చేయలేకపోయాను అనమాట. ఓకేనండి, ఇంకా మా భోజనం అయితే అయిపోయిందన్నమాట. మేము తీసుకొచ్చిన స్వీట్స్ అన్నీ కూడా, అంటే కొంతమంది మాత్రమే స్వీట్స్ తీసుకొచ్చారు, అంటే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు మాత్రమే తీసుకొచ్చుకున్నారు. మేమందరం కూడా కట్నం పెట్టేసాం అనమాట. అంటే స్వీట్స్కి బదులు కట్నము. ఇగోండి నేనైతే ఇక్కడే ఒక్క దగ్గర అయితే కనిపించాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకోండి. ఓకేనండి, ఇక్కడైతే సీమంతం అన్నారు కానీ పిల్లని కూర్చోబెట్టి అంతా అయితే ఫంక్షన్లా చేయలే. ఇంకా వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టారనమాట. ఓకే, ఇంకా తీసుకొచ్చిన స్వీట్స్ కూడా లోపల పెట్టేసుకున్నారు. అంటే వాళ్ళు మేము వచ్చేసాక ఇంకా ఇంటింటికి అయితే పంచుకుంటారన్నమాట. అదొక ఆనవాయితీ కదండి. సో కడుపుతో ఉన్న వాళ్ళకి చలవ అని చెప్పి పెట్టుకుంటారు కదా. సో ఇప్పటికీ ఆనవాయితీ ఉన్న కొంతమంది అయితే కూర్చోబెట్టి గ్రాండ్గా చేస్తారు. బట్ కొంతమంది అయితే ఏదో సింపుల్గా ఇలా చేసేస్తారన్నమాట. ఇంకా మేము రెండు ఆటోలకు వచ్చాం కానీ ఫ్రెండ్స్, అసలు ఈ ఎండలకి రెండు ఆటోల్లో కుక్కుకొని వచ్చేసాం అన్నమాట. సో అందరూ ఎక్కువ అయిపోయేసరికి అసలు కాళ్ళు చేతులన్నీ నొప్పులు వచ్చేసినాయి. ఇక్కడ చూసారు కదా, సో స్వీట్స్ తాని వాళ్ళు కట్నం అయితే పెడుతూ ఉన్నాం అన్నమాట.
ఇంకా పెట్టేశామండి. ఇంకా మేమందరం కూడా బయలుదేరి వచ్చేసాము. ఫైనల్గా అయితే నేను ఇంటికి వచ్చేసాను. చూసారు కదా నా ఫేస్ ఎలా ఉందో, మొత్తం ట్యాన్ అయిపోయిందనమాట. ఆల్రెడీ నేను అలాగే ఉంటానులేండి, ఫేస్ అయితే ఎప్పుడు చెమట పట్టే ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఒక దగ్గర కూర్చొని చేసే పని ఏమీ ఉండదండి. స్కూల్లో ఉంటే ఇంకా నీట్గా ఉంటాము, లేదనుకుంటే ఇంక ఇంట్లో ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కాబట్టి ట్యాన్గానే ఉంటాము. బట్ ఇప్పుడు జర్నీ చేసేసరికి మరి ఇంకా దారుణంగా అయితే ఉంది. మా పిల్లలు వచ్చేసరికి ఎక్కడ పనులు అయితే అక్కడ పెట్టేశారు. మా పెద్దమ్మాయి చూడండి, ఇంకా నేను వచ్చానంటే నా చుట్టూరు తిరుగుతూ ఉంటారంటే ఇవన్నీ నా పిల్లలే కదా, అందరి పిల్లలు అంతేలేండి, తల్లి ఉంటే తల్లి చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎలాగ పుల్లలు ఉన్నాయి, మొక్కజొన్న పొత్తులు వచ్చినాయి అన్నమాట, తీసుకున్నాను. ఇంకా పిల్లలకి ఉడకబెడదామని అని చెప్పి ఇంకా పుల్లలు అయితే ఉన్నాయి కదా అని చెప్పి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. అవి అయితే బాగానే ఉడుకుతూ ఉన్నాయి. ఇవి ఉడికిపోయి పక్కన పెట్టేశాక అదే అట్ the same time దీని మీద రైస్ కూడా పెట్టేశానండి. బట్ రైస్ కుక్ చేసేది అయితే నేను చూపించలే, మా హస్బెండ్ అయితే తిట్టేశారు, నీకు ఎందుకు అలసిపోయి మళ్ళీ ఇంత పని అవసరమని. అయినా తప్పదు కదండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు.